పైగా పెన్షన్లు పంపిణీ అయ్యాయి. పెన్షన్లు, సామాజిక పెన్షన్లు వైసీపీ ప్రభుత్వ హయాంలో నేను వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాను, నేను లక్షల మందిని పంపిస్తా ఉన్నాను, నాలుగు గంటలకల్లా యాభై పర్సెంట్ అరవై పర్సెంట్ ఇచ్చానని జగన్మోహన్ రెడ్డి గొప్ప కబుర్లు చెప్పుకున్నాడు, పెద్ద ప్రచార ఆర్భాటాలు చేశాడు. మరి ఈరోజు దగ్గర దగ్గర ఎనభై రెండు పర్సెంట్ పైగా తెల్లవారుజామున ఐదు ఆరు గంటలకల్లా ఈ సామాజిక పింఛన్లో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో, ఎవరైతే సంబంధిత పంచాయతీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పింఛన్లు ఎప్పటికప్పుడు ఇవ్వటం వల్ల వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళ ఖాతా అకౌంట్లోకి వెళ్తూ ఉన్నాయి, చేతుల్లోకి వెళ్తూ ఉన్నాయి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు వివిధ కేటగిరీల కింద సామాజిక పింఛన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభం చేశాడు. మరి అది డెబ్బై ఐదు రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. ఆనాటి మరి ప్రభుత్వాలు రెండు వందల రూపాయలు చేసి నానా మాటలు మాట్లాడేవాళ్ళు ఆ రోజుల్లో, మేము రెండు వందలు చేసాం, రెండు వందలు చేసాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు తీసుకున్నాడు. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెన్షన్దారుడికి పద్దెనిమిది వేలు నష్టం చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మొదటి నెలలోనే నాలుగు వేలు తోడు పాత బకాయిలు కలిపి ఏడు వేలు ఇస్తానని దగ్గర దగ్గర ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో దాంట్లో భాగంగా మొదటి నెలలోనే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల ఐదు వందల కోట్లు పింఛన్ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవాళ దగ్గర దగ్గర ఈ దేశ చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర ముప్పై నాలుగు వేల కోట్ల పైగా పింఛన్ డబ్బులు, సామాజిక పింఛన్లు పేద ప్రభుత్వం ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా లేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మరి ఇంత పెద్ద ఎత్తున ఈ పింఛన్లన్నీ కూడా పేదవాళ్ళకు అందుతూ ఉన్నాయి. నాలుగు వేలు ఇస్తూ ఉంటే మరి అదేవిధంగా ఈ దివ్యాంగులకి ఆరు వేలు, మరి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి దగ్గర దగ్గర మరి పదివేల దాకా ఉన్నాయి. దీర్ఘకాల కిడ్నీ కావచ్చు.
వాళ్ళకు కూడా పదిహేను వేలు చాలా ఇబ్బందులు పడే పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మరి నిర్ణయం తీసుకు అట్లాగే మూడు నెలలకు కలిపి ఏదైనా పని మీద బయట ప్రాంతాలకు వెళ్తా ఉన్నారు, నెల రెండు నెలలు మూడు నెలలు ఎవరైనా సరే రెండు నెలలైనా మూడు నెలలైనా అన్నీ కూడా కలిపి ఆ పింఛన్లు ఇవ్వటం వల్ల బయట రాష్ట్రాల్లో బయట ప్రాంతాల్లో పనిచేసుకునే వాళ్ళకు కూడా మరి వెసులుబాటు ఉండి వాళ్ళ వీలుని బట్టి రెండో నెలలను మూడో నెలల్లో వచ్చి ఆ డబ్బులు తీసుకెళ్తా ఉన్నారు. దానివల్ల కూడా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ జరుగుతూ ఉంది. మరి ఆ రోజుల్లో మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మండు టెండల్లో చైతన్య రథం వెంబట చెప్పులు లేకుండా పరిగెడతా ఉన్న పేదవాడిని సామాన్యుడిని చూసి ఆ రోజు ఆ మహానుభావుడు ఈ పథకాన్ని పెట్టాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందు తీసుకెళ్ళడమే కాకుండా నాలుగు వేల రూపాయలు ఆరు వేలు పదివేలు పదిహేను వేల రూపాయలకి తీసుకెళ్ళి దేశానికి ఒక ఆదర్శంగా మన కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూడా మరి వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దగ్గర దగ్గర లక్ష తొంభై ఒక్క వేల మందికి మరి ఏదైతే పెండింగ్ ఉందో ఎప్పుడైతే గత ఐదేళ్లలో కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టారు. వాళ్ళందరినీ కూడా మరి ఈ నెల నుంచి వాళ్ళకు కూడా డబ్బులు వస్తూ ఉన్నాయి. ఆ డబ్బులు కూడా ఈ నెల కూడా పేదవాళ్ళకి ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా జమ్మలమడుగులో ఆయనే ఇవాళ పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పింఛను ఇవ్వటమే కాకుండా అక్కడ పీ ఫోర్ విధానం బంగారు కుటుంబాలు ఎవరైతే మరి చేయగల సామర్థ్యం ఉన్నవాళ్ళు, ఎవరైతే ఆదుకునే సామర్థ్యం ఉందో వాళ్ళందరినీ కూడా గుర్తించి మార్గదర్శకులుగా మరి ఆ గ్రామాల్లో వాళ్ళకి మరి ప్రజల ముందు మరి అధికార యంత్రాంగం ముందే ఏ విధంగా ఎట్లా సాయం చేయొచ్చు, మరి లక్షలాది మంది బంగారు కుటుంబాలని ఆదుకోవాలనే ఉద్దేశంతో పీ ఫోర్ కార్యక్రమం పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం చేస్తా ఉంటే దాని మీద కూడా నిన్న నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి విషం చిమ్ముతా ఉన్నాడు. పీ ఫోర్ బంగారు కుటుంబాల గురించి మరి విషం చిమ్ముతా ఉన్నాడు. మార్గదర్శి చనిపోయిన రామోజీరావు గారిని కూడా మరి ఈరోజు గుర్తు చేసుకుంటా మళ్ళీ మార్గదర్శిని కూడా ఆ మాటను కూడా సహించలేకపోతా ఉన్నాడు. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తన డొల్లతనాన్ని మరి నిన్న మాట్లాడుతూ ఉన్నాడు. మంత్రుల ఇళ్లపైకి మా వాళ్ళను పంపి హత్యలు మొదలు పెడితే ఏమవుతుందని మాట్లాడుతూ ఉన్నాడు. బుద్ధి జ్ఞానం ఉన్నాడు. ఎవడైనా ఐదేళ్ళు మంత్రులుగా ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళు ఎవడైనా సరే ఈ మాటలు మాట్లాడే మరి ఎవరు కూడా ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు, తప్పుడు మాటలు మరి ఇట్లా మాట్లాడేవాళ్ళు మరి దేశంలో ఎక్కడ ఎవరు ఉండరు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లు. ఏం మాట్లాడుతా ఉన్నావు? సోయుండి మాట్లాడుతున్నావా? సోయి లేకుండా మాట్లాడుతున్నావా? ఎమ్మెల్యేల ఇళ్ళ మీద పంపిస్తావా? మంత్రుల ఇళ్ళ మీద పంపిస్తావా? ఏం మాట్లాడుతున్నావా? పంపిస్తే యంత్రాంగం ఊరుకుంటుందా? చట్టం ఊరుకుంటుందా? ప్రజలు ఊరుకుంటారా? ఈ పిచ్చి మాటలు మాట్లాడే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదుని ఇట్లాగే ప్రేలాపనలు మాట్లాడారు. పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఇంకా బుద్ధి జ్ఞానం లేకుండా భయపడుతున్నారు. శాసనసభను చూసి నువ్వు భయపడుతున్నావు. వాళ్ళ పెద్దిరెడ్డి అంటావు, మిథున్ రెడ్డి అంటావు. వాళ్ళు చూస్తూ ఉన్నాం టీవీలో దర్జాగా పోలీస్ వాహనాలు మరి తలుపులు తీసుకొని మరి తలదూకుండా ఒకడు రొమ్ములెరుగు తీసుకొని మరి కోర్టులకి వెళ్తా ఉన్నారు. ఏం రోగం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి, మళ్ళీ అంటే ఏదో శోకాలు పెడతా ఉన్నాడు.
షేక్ హ్యాండ్ షేక్ హ్యాండ్లు ఇస్తారు. Welcome చెప్తున్నారు.
మిథున్ రెడ్డికి ఏమైంది, టెర్రరిస్టులు చూసినట్టు చూస్తున్నారు, లేదా భోజనం సరిగా పెట్టట్లేదు, ఏందే ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ ఆ మొన్న ఆ చెవిరెడ్డి మాట్లాడిన మాటలు ఏ విధంగా మాట్లాడుతున్నాడు చెవిరెడ్డి? రొమ్ములెర్ర తీసుకొని సిట్ ఆఫీస్ ముందంట ఇది పెడతాడంట. ఆ సిట్ ఆఫీస్ ముందు ఈయన ఇల్లు తీసుకుంటాడంట, సిట్ ఆఫీస్ ముందు ఈయన ఆఫీసు పెడతాడంట. ఇటువంటి వ్యక్తులకి బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తే ఎవరైతే సాక్ష్యాలు చెప్తున్నారో వాళ్ళందరినీ కూడా బెదిరించే కార్యక్రమాలు చేస్తారు, వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి కార్యక్రమాలు. ఎందుకంటే వేల కోట్లు పందికొక్కుల్లాగా దోచుకున్నారు. వేలాది మంది దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల మంది మరి ఈ నాసిరకం మద్యం బారిన పడి, రోగాల బారిన పడి రకరకాల జబ్బులతో కిడ్నీ కావచ్చు, ఊపిరితిత్తులు కావచ్చు, లేకపోతే గుండె సంబంధించి కావచ్చు, రకరకాల జబ్బులతో వేలాది మంది చనిపోయారు ఈ నాసిరకం మద్యం వల్ల. ఈ చనిపోయిన వాళ్ళు కాకుండా లక్షలాది మంది జబ్బులు పడి మూలన పడి ఉన్నారు ఇవాళ కూడా గ్రామాల్లో. వీళ్ళందరి రికార్డు కూడా ఆ ఏసీబీ కోర్టులకి తీసుకొచ్చి వీళ్ళు బెయిల్కి అర్హులా, ఇన్ని వేల కోట్లు దోపిడీ చేసి ఇన్ని వేల మందిని చంపించి ఏది నాసిరకం మద్యం బారిన పడేసి మళ్ళీ ఇవాళ వీళ్ళు వాళ్ళ మాకు బెయిల్ ఇవ్వండి, మేము బయటికి వెళ్ళి ఉద్ధరించాలని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ పిచ్చి ప్రలాపనలో మానే, ఇటువంటి తప్పుడు కోతలో మానే, ఇటువంటి పిచ్చి ప్రలాపనలు చేస్తే వాళ్ళ రప్ప రప్పానో అదే గంజాయి బ్యాచ్ని, ఇవాళ ఎవరైతే బెట్టింగ్ బ్యాచ్ల్ని నిన్న మహిళల్ని కించపరిచే వాళ్ళని మాట్లాడిన మరి మీ మాజీ ఎమ్మెల్యేని సమర్థిస్తూ నేను నువ్వు నెల్లూరు జిల్లాలో నీ వీరంగాలన్నీ కూడా పత్రికలు మీడియా మరి ఎండగట్టాయి. అటు తప్పకుండా ఇవన్నీ కూడా బయటపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
అట్లాగే రేపు అన్నదాత సుఖీభవ చంద్రబాబు నాయుడు గారు రేపు ఈ కార్యక్రమాన్ని మరి ప్రకాశం జిల్లాలో దర్శిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఏదైతే సూపర్ సిక్స్లో ఎన్ని కారు కూతలు కూసావు, ఎన్ని ప్రలాపనలు మాట్లాడావు, నువ్వు ఇచ్చే ఏడు వేల ఐదు వందలకి సవా లక్ష సన్నాయి నొప్పులు నొక్కేవాడు. ఇవాళ దగ్గర దగ్గర రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మరి ఇరవై వేల రూపాయలు మూడు ఫేజుల్లో దగ్గర దగ్గర రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్లు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు కలుపుకొని మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు రేపు రైతుల అకౌంట్లో మొదటి దశ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రైతాంగానికి అంది అందించాలని. ఎందుకంటే దగ్గర దగ్గర పది లక్షల కోట్లు అప్పులు పాలు చేసి వేల కోట్లు ప్రతి నెల వడ్డీ డబ్బులు ఎత్తుకునే పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని పెట్టి మళ్ళీ ప్రభుత్వం రకరకాల సంస్థల ద్వారా డబ్బులు తెస్తూ ఉంటే ఈమెయిల్స్ పంపిస్తున్నావు, రకరకాల తప్పుడు కాగితాలు పెట్టిస్తున్నావు. ఏది ప్రభుత్వానికి మరి సంస్థల నుంచి, ఆర్థిక సంస్థల నుంచి డబ్బులు రాకూడదని, ఇచ్చే పథకాలకి డబ్బులు ఆలస్యం అవ్వాలని ఎన్ని తప్పుడు పనులు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ నాయకులు చేస్తున్నప్పటికి కూడా వాటినన్నింటిని కూడా తిప్పికొట్టి కూటమి ప్రభుత్వం ఈరోజు రేపు అన్నదాత సుఖీభవ డబ్బులు పెద్ద ఎత్తున మరి రైతాంగానికి ఇచ్చే కార్యక్రమం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతులకి ఇప్పుడు గుర్తించిన వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో ఏదైతే మరి అన్నామో ఆ మాట నిలబెట్టుకొని ముందుకెళ్తున్నాం. ఆ రోజు కౌలు రైతులు లక్షలాది మంది ఉన్నారు, కేవలం నలభై ఒక్క వేల మందికి ఇచ్చి కౌలు రైతులు ఉసురు కొట్టుకున్నావు. అట్లాగే రైతులకు ఇవ్వాల్సిన లక్షల లక్షలని ఆ రోజు మేనిఫెస్టోలో బయట చెప్పి దాన్ని కూడా కుదించి నువ్వు ఎన్ని తప్పుడు కార్యక్రమాలు చేయాలో అన్ని చేసావు. ఏదేమైనప్పుడు కూడా ఇవాళ అన్నదాత సుఖీభవ రేపు ప్రారంభమవుతుంది. అట్లాగే ఆగస్టు పదిహేనుకి మరి కొత్త బస్సులు కూడా వేలాది బస్సులు కొని మరి రేపు ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభం కాబోతా ఉంది. దాన్ని కూడా మరి పెద్ద ఎత్తున మరి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేనున మహిళలకి ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. చూడండి, ఇప్పుడు ఈరోజు పత్రికల్లో వచ్చినాయి దగ్గర దగ్గర పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లు ఇసుక కుంభకోణం. కేవలం ఇప్పటికి బయటపడిందే కేవలం పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లు. దాంట్లో అన్ని అక్రమాలు కూడా కలిపితే ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏదైతే కాగితాలు లెక్కలు కడతామంటే ఉపగ్రహాలు, ఛాయాచిత్రాలు, ఇన్ఫర్మేషన్, శాటిలైట్ సమాచారాలు చేస్తుంటే దగ్గర దగ్గర కోటి ఇరవై రెండు లక్షల టన్నులు ఈ అక్రమ తవ్వకాలకే పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లు దోచేశారు.
శాటిలైట్.
ఇంకా బయటపడాల్సింది మూడు వేల రెండు కోట్ల అరవై తొమ్మిది వేల టన్నులు. ఇంకా బయటపడాల్సిందేమో రెండు వేల రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షలు. అట్లాగే ఇప్పుడు బయటపడింది కోటి ఇరవై రెండు లక్షలు. ఇప్పటికి బయటపడిన డబ్బుల దోపిడీ పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల దోపిడీ ఇప్పటికి. ఇంకా మొత్తం నాలుగు వేల కోట్లు లెక్క వస్తుందని సమాచారం ఉంది. ఇవన్నీ కూడా మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, ఈ తాబేదారులు అందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అవ్వచ్చు, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అవ్వచ్చు, ఈ దొంగలంతా కూడా కలిపి పెద్దిరెడ్డి ముఠా కావచ్చు, మిథున్ రెడ్డి ముఠా కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇవాళ వైవి సుబ్బారెడ్డిని చూసుకుంటే కృష్ణా జిల్లాలో నెలకి ఇరవై రెండు కోట్లు తాడేపల్లి ప్యాలెస్ కప్పం కట్టాడు. నెలకి ఇరవై రెండు కోట్ల నుంచి ఒక జిల్లాకి ఇరవై రెండు కోట్లు, ఒక జిల్లాకి ఇరవై ఐదు కోట్లు, ఒక జిల్లాకు ముప్పై కోట్లు. వైవి సుబ్బారెడ్డిని ఈ ఇసుక ఏదైతే కుంభకోణం సిట్టు ముందుకి వైవి సుబ్బారెడ్డిని, వైవి సుబ్బారెడ్డి కొడుకు సజ్జల ఎవరైతే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి భార్గవరెడ్డి అవ్వచ్చు, వీళ్ళందరినీ కూడా ఇసుక సిట్టు ముందు పిలిపించి కృష్ణా జిల్లాలో నెలకు ఇరవై రెండు కోట్లు కట్టారా, ఇరవై నాలుగు కోట్లు కట్టారా, ముప్పై కోట్లు కట్టారా? ఈ దోచుకున్న వందల కోట్లు ఏం చేశారంటే అమెరికాలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో డబ్బులు పెట్టారు. ఈ వైవి సుబ్బారెడ్డి దొంగ హైదరాబాదులో ప్రభుత్వ ఆస్తులు కొట్టేసి జగన్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తోడలుడుగా వందల ఎకరాలు కొట్టేసి ఇళ్ళలు అపార్ట్మెంట్లు కట్టి వందల కోట్లు దోసుకున్నాడు. ఈ వైవి సుబ్బారెడ్డి గత ఐదేళ్లు జగన్మోహన్ అడ్డం పెట్టి వైజాగ్లో వందల ఎకరాలు కొని ఇసుక కుంభకోణం, లిక్కర్ కుంభకోణం, plus land sand wine mine వీటిలో వైవి సుబ్బారెడ్డి ముఠ బాక్సైట్ కావచ్చు, లేకపోతే ఇసుకలో కావచ్చు, వీళ్ళంతా కూడా విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్లో వందల ఎకరాలు కొన్నారు.
ఎట్లాగే హైదరాబాద్లో వందల ఎకరాలు కొన్నారు. అందుకనే ఈ ఇసుక దోపిడీలో ఈ వైవి సుబ్బారెడ్డి ముఠాని మొత్తాన్ని సిట్ అధికారులు పిలిపించినట్టయితే ఈ దొంగలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో ఎన్ని వందల కోట్లు దోచుకున్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆస్తులు మన ఆస్తులన్నీ. అట్లాగే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టి ఎన్ని వందల ఎకరాలు కొన్నారు, ఇంకా ఎంత దోపిడీ చేశారు. అట్లాగే ఇసుకలో కృష్ణా జిల్లాలోనే నెలకి ఇరవై నాలుగు కోట్లు, ఇరవై రెండు కోట్లు, ఇరవై ఐదు కోట్లు, ముప్పై కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి కప్పం కట్టి ఈ లిక్కర్లో ఇసుకలో వేల కోట్లు ఇవన్నీ కూడా కంటైనర్లో పెట్టెలు పెట్టెలు, మొన్న దొరికిన పెట్టెలు పదకొండు కోట్ల పెట్టెలు చాలా ఇసుక ఇసుకంత డబ్బే అది. ఇవాళ కంటైనర్లో దగ్గర దగ్గర ఒక్కొక్క కంటైనర్లో ముప్పై నలభై పెట్టెలు పెట్టి దగ్గర దగ్గర ఐదు వందల ముప్పై కోట్లు ఒక కంటైనర్ పెట్టారంట. ఒక్క తాడేపల్లి ప్యాలెస్లోంచే ముప్పై నలభై కంటైనర్లు వెళ్ళాయని లెక్కలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కంటైనర్లు ఎక్కడికి వెళ్ళాయి? కాబట్టి ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త నాయకుడు మీ అందరికీ దోపిడీ తెలుసు. ఇవాళ పోలీసులు టీఏ డబ్బులు ఇవ్వాలి, ఉద్యోగస్తులకి డబ్బులు ఇవ్వాలి. అట్లాగే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ డబ్బులు ఎగ్గొట్టాడు, పోలీసులకి ఇవ్వాల్సిన టీఏడిఏలు ఎగ్గొట్టాడు, అలాగే వాళ్ళ ఎర్నడల్ లీవ్ సంబంధించిన డబ్బులు ఎగ్గొట్టాడు, ఉద్యోగస్తులకి కొన్ని వేల కోట్లు ఎగ్గొట్టాడు. ఈ డబ్బులన్నీ కూడా వేల కోట్లు కంటైనర్లో, పెట్టెల్లో, అపార్ట్మెంట్ల్లో, విల్లాల్లో ఏడు డెన్నులు బయటకు వచ్చినాయి. ఆ ఏడు డెన్నుల్లో డబ్బులే దగ్గర దగ్గర అరవై డెబ్బై కోట్లు ఇప్పుడు సిట్టాళ్ళు పట్టుకొని ఇవాళ కోరు ఖజానాకు పంపిస్తూ ఉన్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి దోచుకున్న డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఇంగ్లాండ్కి వెళ్ళాయా? ఇడుపులపాయ ప్యాలెస్లో పెట్టాడా? బెంగళూరు ప్యాలెస్లో ఎన్ని వేల కోట్లు ఉన్నాయి? హైదరాబాదు విల్లాల్లో అపార్ట్మెంట్లో ఎన్ని వేల కోట్లు ఉన్నాయి? ఇవన్నీ కూడా బయటికి రావాలంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి పెట్టిన యాప్ ఏది ఉందో ఆ యాప్లో ఈ సమాచారం అంతా కూడా అన్ని యాప్లు సిట్లో ఉన్న వాళ్ళకి, పోలీస్ అధికారులకి, మీ జిల్లా పోలీస్ అధికారులకి ఈ సమాచారాన్ని ఇచ్చినట్టయితే మొత్తం ఈ దోపిడీ డబ్బు అంతా కూడా బయటకు వస్తుంది.
బంగారం కూడా సార్, బంగారం బంగారం.
బంగారం కూడా చెప్తా ఉన్నారు, నిన్నే లోకేష్ బాబు చెప్తా ఉన్నాడు నాలుగు వందల కోట్లు మరి పెద్దిరెడ్డి కంపెనీలు, అదాను, ఇవన్నీ కూడా నాలుగు వందల కోట్లు బంగారం. మన ప్రొద్దుటూరులో ఒక పేదవాడు వెళ్ళి ఒక పది గ్రాములు బంగారం కొనుక్కుంటానని వెళ్తే పెళ్ళికి, ఏందా బంగారం ఇటు పెరిగిందంటే వాళ్ళు చెప్తున్నారంట షాపుల్లో, బులియన్ మార్కెట్ పొద్దుటూరు చాలా పెద్ద మార్కెట్, అయ్యా మొత్తం జగన్మోహన్ రెడ్డి ముఠా ఈ వేల కోట్ల డబ్బుల్ని బంగారు బిస్కెట్లు మార్చి ఎక్కడో భూమిలో బాధ చేశారా, ప్యాలెస్ల్లో పాలేశారు, దానివల్లే ఇవాళ ఈ బంగారం రేటు పెరుగుతుందని ఆ షాపుల్లో చెప్తున్నారని ఒక సామాన్యుడు ఇది బయట మాట్లాడుతూ ఉంటే సోషల్ మీడియాలో చూశాను. కాబట్టి ఏ బంగారం ధర పెంచడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఈ వేల కోట్ల దోపిడీలో మరి పాపాలన్నీ బయట బట్టబయలవుతూ ఉన్నాయి. ఏదైనప్పుడు కూడా వీటన్నిటి మీద కూడా కూటమి ప్రభుత్వం విచారణ జరిపి land, sand, wine, mine, scent పట్టాలు ఈ వేల కోట్ల డబ్బులన్నీ కూడా కక్కిచ్చి ఖజానాకి రప్పించే విధంగా ముందుకెళ్లాలని కోరుతున్నాం.